Everyone, welcome to my YouTube channel Teluguammaie Janu. ఎలా ఉన్నారు మీరందరూ? కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. నేనైతే చాలా బాగున్నాను. అండ్ నేను ఈరోజు వచ్చేసాను, చాలామంది అడుగుతున్నారు వెయిట్ లాస్కి స్టార్టింగ్ ఏ సప్లిమెంట్ తీసుకుంటే చాలా బాగుంటుంది అండ్ ఏది తీసుకుంటే బెస్ట్ రిజల్ట్ వస్తాయి, ఏది తీసుకుంటే తొందరగా వెయిట్ లాస్ అవుతాం చెప్పండి అని అడుగుతున్నారు. అంతకంటే ముందు మీరు నా ఛానల్కి ఫస్ట్ టైం వచ్చారా? అట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. ఏమని మీకు ఏమైనా డౌట్స్ వస్తే కానీ, లేదు మీకు పలానా వీడియో రిక్వెస్ట్ కావాలి దీని గురించి చేయండి అని చెప్పినా కూడా నేను చేస్తానన్నమాట. ఓకే, ఓన్లీ హెర్బలైఫ్ గురించి మాత్రమే. ఎస్, అండ్ నెక్స్ట్ మీరు కనుక ప్రోడక్ట్స్ తీసుకొని స్టార్ట్ చేద్దాము అనుకుంటున్నట్లయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఓకే, ప్రోడక్ట్స్ కావాలి, ఐడి కావాలి అన్నా కూడా మేము మీకు ప్రొవైడ్ చేస్తాము, ఫుల్ గైడెన్స్ అనేది ఇస్తామన్నమాట. ఓకే, సో ఏంటి వెయిట్ లాస్కి స్టార్టింగ్ మనం తీసుకునే సప్లిమెంట్ అని చాలామందికి డౌట్ ఉంది కదా. సో చాలామంది చెప్పేస్తాను. స్టార్టింగ్ వెయిట్ లాస్ వాళ్ళు మీరు ఎంత తగ్గాలి అనుకుంటున్నారు అనే దాన్ని బట్టి టార్గెట్ అని ఉంటుందన్నమాట. లైక్ ఇప్పుడు నేను త్రీ కేజీస్ తగ్గాలి అనుకుంటున్నాను, one month to forty five days సరిపోతుంది త్రీ కేజీస్ తగ్గడానికి. ఓకే, కొంతమంది ఏంటంటే twenty days twenty one days కూడా తగ్గిపోతారు. స్టార్టింగ్ స్టార్టింగ్ చూపించిన రిజల్ట్ తర్వాత ఎందుకని ఉండట్లేదు అని అంటే ఫస్ట్ మీ బాడీలో వేస్ట్ వాటర్ ఉంటుంది. సో అదంతా రిడ్యూస్ అయిపోతుంది అనమాట. సో అలా అయిపోయేటప్పుడు ఒక్కొక్కరు ఒక నెలకి ఎనిమిది కిలోలు కూడా తగ్గే అవకాశం ఉంటుంది. ఓకే, రెండో నెల మూడో నెల దగ్గర నుంచి ఏంటంటే ఫ్యాట్ లాస్ ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ అవుతుంది బాడీలో. ఈ ఫ్యాట్ లాస్ ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతున్నప్పుడు వెయిట్ మంత్కి three kgs, two kgs, four kgs కంటే ఎక్కువ తగ్గదు. అంటే వీక్లీ వన్ కేజీ అనమాట. మీరు వీక్లీ వన్ కేజీ మాత్రమే తగ్గగలుగుతారు ఫ్యాట్ లాస్ ప్రోగ్రామ్ ఉన్న వాళ్ళు. ఓకే, అలాంటి వాళ్ళకి ఏంటంటే ఇంచ్ లాస్ బాగా ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది, వెయిట్ మీద కంటే ఇంచెస్ మీద ఎక్కువ చూపిస్తుంది. స్టార్టింగ్ రెండు పూట్ల షేక్స్ తీసుకోండి. ఒకవేళ మీరు టెన్ కేజీస్ కంటే ఎక్కువ తగ్గాలి అనుకుంటున్నట్లయితే మార్నింగ్ ఈవినింగ్ షేక్ తీసుకోండి, ఎఫ్రెష్ తీసుకోండి. షేక్ అంటే మీకు తెలిసిందే, Formula One, Shake Mate, protein powder. Okay, and ఎఫ్రెష్లో వచ్చేసరికి Afresh, aloe concentrate, simply probiotic add చేసుకుంటే the best results వస్తాయి. ఇమ్యూనిటీ లెవెల్స్ పెరిగి చాలా స్ట్రాంగ్గా వెయిట్ లాస్ అవ్వగలుగుతారు. ఓకే, క్రేవింగ్స్ అనేది చాలా తక్కువ వస్తాయి, స్టమక్ క్లీన్ అవుతుంది, హెల్తీగా ఉండగలుగుతారు. ఓకే, అండ్ నెక్స్ట్ మీరు స్టార్టింగ్ యాడ్ చేసుకోవాల్సిన సప్లిమెంట్ ఏంటి అంటే అంటే మీ బాడీకి డిపెండ్ అయి ఉంటుంది. ఒకవేళ మీకు డైట్ స్టార్ట్ చేస్తున్నప్పుడు నీరసం వస్తుంది, యూరిన్ ఎక్కువగా వెళ్ళాల్సి వస్తుంది, ఎక్కువ ఆకలి వేస్తుంది, ఇలాంటి ప్రాబ్లమ్స్ చాలామందికి ఉంటాయి. అలా ఉన్న వాళ్ళు ఏంటంటే మల్టీవైటమిన్ యాడ్ చేసుకోవాలి. ఓకే, సో మీరు స్టార్ట్ చేశారు, ఫిఫ్టీన్ డేస్ అయ్యింది, మీకు రిజల్ట్ అంతగా కనిపించట్లేదు అంటే మీ బాడీలో సెల్స్ తొందరగా యాక్టివ్ అవ్వట్లేదు అని అర్థము. అప్పుడు మీరు సెల్ యాక్టివేటర్ని యాడ్ చేసుకోవాలి. ఓకే, వెయిట్ లాస్కి అయితే కనుక ఫ్యాట్ లాస్, వెయిట్ లాస్కి, వేస్ట్ వాటర్ రిడ్యూస్ అవ్వటానికి ఇట్లా కనుక మనకి కావాలి అంటే ఫస్ట్ సెల్యులాస్ సప్లిమెంట్ యాడ్ చేసుకోండి. ఓకే, సెల్యులాస్ సప్లిమెంట్ తీసుకుంటే అది కార్న్ సిల్క్ కాబట్టి తొందరగా మీరు వెయిట్ లాస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది, అర్థమైంది అనుకుంటున్నాను. సెల్యులాస్ ఎట్లా తీసుకోవాలి, ఏ ఏ టైమ్స్ తీసుకోవాలి అనేది కోచ్ మాత్రమే గైడెన్స్ ఇస్తారనమాట. ఓకే, బయట ఎక్కడా కొనుక్కోవద్దండి, ఆన్లైన్ సైట్లు మంచిగా ఉండట్లేదు. చక్కగా కస్టమర్ ఐడి తీసుకొని క్రియేట్ చేసుకొని ఆర్డర్ చేసుకోండి, లేదా వెల్నెస్ కోచెస్ ద్వారా తీసుకోండి. ఒకవేళ మీరు కూడా నన్ను మీ కోచ్గా తీసుకోవాలి అనుకుంటున్నట్లయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా? సో హడావుడి పడిపోయి వేలు వేలు పెట్టి ప్రొడక్ట్స్ కొనేసి తర్వాత గైడెన్స్ రాక అయితే బాధపడకండి. సో ముందే చెప్తున్నాను, చాలామంది ఈ ఈ మూడు నెలల ప్రొడక్ట్ ఒకేసారి పెట్టేసుకోండి, ఐదు నెలల ప్రొడక్ట్స్ ఒకేసారి పెట్టేసుకోండి అని చెప్పి మోసం చేస్తున్నారు. సో ఆ మోసంలో మీరు మునిగిపోవద్దు. ఓకేనా? సో అందరికీ చెప్తున్నాను అనమాట. మళ్ళీ ఒకసారి ఐడి కావాలన్నా ప్రొడక్ట్స్ కావాలి అన్నా నన్ను కాంటాక్ట్ అవ్వండి. సో వెయిట్ లాస్కి అయితే కనుక స్టార్టింగ్ సెల్యులాస్ సప్లిమెంట్ యాడ్ చేసుకోండి. ఓకే, వీడియో మీ అందరికి నచ్చింది కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. నేను కలుస్తాను నా నెక్స్ట్ వీడియోలో.